నమస్తే ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్నటువంటి ప్రాజెక్ట్స్ ఆదూరి గ్రూప్ ప్రాజెక్ట్. ఇది వచ్చేసి మనకి twenty five years experienced company. ఇప్పటివరకు మనం ఫిఫ్టీ ప్లస్ ప్రాజెక్ట్స్ అయితే సక్సెస్ఫుల్ కంప్లీట్ చేసాము. టెన్ ల్యాక్స్ బేస్ అయితే మనకుంది. రీసెంట్గా మనం ఒక త్రీ ప్రాజెక్ట్స్ అయితే లాంచ్ చేసుకోవడం జరిగింది. ఇప్పుడు మీరు చూస్తున్నటువంటిది Golden Heights and Health Village. ఇది వచ్చేసి మనకి Balanagar నుంచి జస్ట్ ఒక టూ కిలోమీటర్ డిస్టెన్స్లో అయితే మనకి ఉండబోతుంది. సో ఇది టోటల్గా మనకి సెవెంటీ ఫైవ్ ఏకర్స్లో ఉన్నటువంటి వెంచర్. సో ఇందులో మనం మనకి వస్తున్నటువంటి త్రిబుల్ ఆర్కి జస్ట్ టూ హండ్రెడ్ మీటర్స్ ఉంటుంది. సో ఇక్కడ కనుక మనం సరౌండింగ్ డెవలప్మెంట్స్ కనుక చూసుకున్నట్టయితే మనకి ముచ్చింతల్, అదేవిధంగా మనకి కన్హా శాంతివనం, దీంతో పాటుగా మనకి మైక్రోసాఫ్ట్ డేటా సెంటర్, నాక్టో ఫార్మా కంపెనీ, ఇలా చెప్పుకుంటూ పోతే మనకి సరౌండింగ్ డెవలప్మెంట్స్ అయితే చాలా ఉన్నాయి. సో అదేవిధంగా మనకి జూ పార్క్ కూడా మనకి చాలా దగ్గరలో ఉండబోతుంది. మీరు చూడొచ్చు, అన్నీ కూడా సరౌండింగ్ డెవలప్మెంట్స్ అన్నీ చూడొచ్చు. ఎన్ఆర్ఎస్సి కూడా మనకి చాలా నియర్ బై ఉంటుంది. సో ఇప్పుడు మనం వెంచర్లో కనుక చూసుకున్నట్టయితే ఇది టోటల్గా వచ్చేసి మనకి seventy five acres venture. So ఇందులో మనం వచ్చేసి ఫిఫ్టీ వన్ ప్లస్ ఎమ్యూనిటీస్ని అయితే మనం ప్రొవైడ్ చేస్తున్నాము. దీని పేరు Golden Heights and Health Village. ఇది మనకి ముడా అప్రూవల్ లేఅవుట్. సో చూడండి మీరు, టోటల్గా మనకి ఇందులో హోమియోపతి, నేచురోపతి, ఆయుర్వేదిక్ అయితే రాబోతున్నాయి. వీటన్నిటితో పాటుగా మనకి ఇందులో మనం ఫైవ్ ల్యాక్స్ ప్లాంటేషన్ అయితే చేస్తున్నాము. ఈ ప్లాంటేషన్ కూడా మనకి బయటతో పోలిస్తే temperature two to three degrees అయితే తక్కువగా ఉంటుంది, ఆక్సిజన్ లెవెల్స్ ఎక్కువగా ఉంటుంది. ఇందులో మనకి ప్లాట్ సైజ్ వచ్చేసేసి one fifty, two hundred, two fifty, three hundred square yards అయితే మనకి అవైలబిలిటీ అయితే ఉన్నాయి. సో మీరు చూడొచ్చు, ఇదైతే మనం ఇప్పుడు దీన్ని ఫ్రీ లాంచ్లో మనం తక్కువ ప్రైస్లో ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఇందులో మనకి C C roads, underground electricity, overhead water tank, water tap connection, compound wall and ఇందులో టోటల్గా thirty, forty, sixty feet roads, solar lighting, battery vehicles, cycles అయితే మనం ప్రొవైడ్ చేస్తున్నాం. ఇలా టోటల్గా మనం ఒక ఫిఫ్టీ ప్లస్ అమ్యూనిటీస్ని అయితే మనం ఈ వెంచర్లో అయితే ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. సో ఇది టోటల్గా అందుకే మనం health Village అని పెట్టాము. అదేవిధంగా మనకి టోటల్ టోటల్ వెంచర్ చుట్టూ కూడా అంటే నైన్ కిలోమీటర్స్ మేర మనము వాకింగ్ ట్రాక్ అయితే ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. దీంతో పాటుగా మన విజయవాడలో మన మంతెన సత్యనారాయణ గారి హాస్పిటల్ ఏ విధంగా ఉందో సేమ్ అదే హాస్పిటల్ మనం ఇందులో ప్రొవైడ్ చేస్తున్నాం. ఇందులో హోమియోపతి, న్యాచురోపతి, ఆయుర్వేదిక్ హాస్పిటల్స్ అయితే రాబోతున్నాయి. అదేవిధంగా అంబులెన్స్, ఫిఫ్టీ ప్లస్ మనకి ఓల్డ్ ఏజ్ హోమ్ కాటేజెస్, వీటితో పాటుగా త్రీ హండ్రెడ్ బెడ్స్, సో అయితే మనం ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. దీంతో పాటుగా మనకి ఇందులో త్రీ రెస్టారెంట్స్ అయితే రాబోతున్నాయి. ఈ త్రీ రెస్టారెంట్స్లో కూడా వెజిటేబుల్స్ని మనమే ఇందులో ఆర్గానిక్ కూడా మనం వెజిటేబుల్స్ పండించి సో మనమైతే యూజ్ చేయబోతున్నాము. సో కాబట్టి ఇది అందుకే మనం health Village అని పేరు పెట్టాము. మరిన్ని వివరాల కోసం స్క్రీన్ మీద ఉన్న నెంబర్ని సం-